Vedik Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నాగులపల్లి మహేశచందర్ భరద్వాజను, హైదరాబాద్ నుంచి కన్సల్టెంట్ను, ట్రైనర్ అండ్ ఆస్ట్రోబుక్ రైటర్ను. శరీర అంగం అంటే పార్ట్ ఆఫ్ the body, అందరికీ తెలుసు. పార్ట్ ఆఫ్ the body కాలు, చెయ్యి, నోరు, ముక్కు, చెవి అన్నీ వీటిని శరీర అంగాలు అంటారు, పార్ట్స్ ఆఫ్ the body. కానీ ఈ కమ్యూనికేషన్ ఫీల్డ్లో వచ్చిన ఈ విప్లవం అందామా, లేకుంటే ప్రోగ్రెస్ అందామా, డెవలప్మెంట్ అందామా, సాంకేతిక అందామా, ఏదన్నా అన్నా అవసరం అందామన్నా, దీన్ని ఏమన్నామన్నా కూడా మనిషికి శరీర అంగం అనేది కొత్తగా పుట్టుకొచ్చింది. కొత్తగా శరీర అంగం అనేది కొత్తగా డెవలప్మెంట్ అయింది. మన బాడీకి అతుక్కొని ఉండదు కానీ బాడీలో ఉంటుంది. ఈ చెయ్యి, వేళ్ళు, గోళ్ళు ఇవన్నీ శరీరంలో మిక్స్ ఎట్లా అతుక్కు ఒకదానికి ఒక పాటకు ఇంకో పాటకు అతుక్కుని ఎలా ఉంటుందో, కనెక్ట్ అయి ఉంటుందో, కానీ ఈ కొత్తగా పుట్టుకొచ్చిన ఈ అంగం బాడీకి అతుక్కొని ఉండదు కానీ బాడీలోనే ఉంటుంది. అదే సెల్ ఫోన్ అంటాం మనం, మొబైల్ ఫోన్, సెల్ ఫోన్. మనిషి యొక్క ఈ పోటీ ప్రపంచంలో ఈ అవసరాలల్లా ఇవాళ రేపట్లో ఫోన్ అనేది కంపల్సరీ. మొబైల్ ఫోన్ అనేది పెన్ను లేని జేబు ఉంటుంది కావచ్చు కానీ, అంటే ఈ పెన్ను లేని జేబు ఉంటుంది కావచ్చు కానీ మొబైల్ ఫోన్ లేని జేబు ఉండదు. ఈ మొబైల్ ఫోన్లల్లా ఈ సోషల్ మీడియా వచ్చినాక వీడి యొక్క అవసరం అనేది పెరిగింది. మనిషికి తిండి తినడానికి కూడా టైం ఇవ్వడం లేదు, తిన్నాక చేతులు కడుక్కోవడానికి కూడా టైం ఇవ్వడం లేదు ఈ ఫోన్. ఈ ఫోన్లో ఏదైనా మెసేజ్ చూడకుంటే ఎవరికో అప్పున్నట్టు ఫీల్ అవుతుంది. వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇటువంటి వాటిలల్లా ఆ వీడియోలు కానీ మెసేజ్లు కానీ చూడకుంటే అరే మనం ఎవరికో అప్పున్నామా అని ఒక ఫీలింగ్ కలుగుతుంది. దీంతో ఛార్జింగ్ తగ్గిపోతుంటే, ఫోన్లలో ఛార్జింగ్ తగ్గిపోతే మన బ్యాంక్ అకౌంట్లో ఎవరో ఒకళ్ళు ఏదో పైసలు కొట్టేసినట్టు, ఆన్లైన్ మోసం జరిగినట్టు ఫీలింగ్ కలుగుతుంది ఫోన్లో ఛార్జింగ్ తగ్గిపోతుంటే. ఇక్కడ ఈ ఫోన్ కూడా ఒక మేనర్స్ అంటుంటుంది, ఫోన్ మేనర్స్ అని, ఫోన్ మేనర్స్ అని ఉంటుంది. ఆ ఫోన్ మేనర్స్ మెయింటైన్ చేయకుంటే నువ్వు ఎంత ధనవంతుడైనా, ఎంత బీదవాడైనా, నువ్వు ఏ పని చేసినా నీ పేరు, ఊరు, గోత్రం, ఇంకా చెప్పాలంటే సామాజికంగా చెప్పాలంటే కులం అనేది ఒకటి ఉంది కదా, ఆ నీ కులం నీ ఏదైనా కూడా, నీ ఒడ్డు పొడువు ఏదైనా కానీ ఆ ఫోన్ మేనర్స్ అనేది అది ఎవరికి వాళ్ళు అలవరుచుకోవాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు మెడల కింద ఫోన్లు పెట్టుకుని మాట్లాడడం, ఫోన్ ఎత్తంగానే అవతల వాళ్ళు పిలిచి ఏ స్థితిలో ఉన్నారో తెలుసుకోకుండా బడబడ వాగేయడం, అరుస్తూ మాట్లాడడం, ఇవన్నిటినీ ఫోన్ మేనర్స్ లేని వాళ్ళు చేసే పని. ఫోన్ మేనర్స్ ఏం చేస్తారు? అరుస్తూ మాట్లాడతారు బాగా. తర్వాత అవతల యొక్క పర్మిషన్ లేకుండా వీళ్ళు ఆటోమేటిక్గా బడబడ వాగేస్తుంటారు. తర్వాత ఇంకొకటి ఏం చేస్తారు, డ్రైవింగ్ చేసేటప్పుడు, ముఖ్యంగా టూ వీలర్ చేసేటప్పుడు, డ్రైవింగ్ చేసేటప్పుడు మెడల కింద పట్టుకుపోతారు. ఏమైనా యాక్సిడెంట్ అనేది ఇది చేసిన వానికే కాదు, ఇంకోళ్ళకు కూడా అవస్థ అవుతుంది, వాళ్ళకు వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రాబ్లం అవుతుంది. సో ఇవన్నీ అది గవర్నమెంట్ ఏం చేస్తుంది, చట్టాలు ఏం చెప్తున్నాయి, రూల్స్ అండ్ రెగ్యులేషన్ తర్వాత విషయం. ఎవరి కోసం వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఈ మొబైల్ ఫోన్ వాడే వాళ్ళకు నేను ఒక చిన్న టిప్ ఇవ్వదలుచుకున్నాను, మంచి చెప్పదలుచుకున్నాను. అది మీరు దాన్ని ఏ విధంగా స్వీకరించా అది మీ ఇష్టం. ఈ ఫోన్ అనేది కమ్యూనికేషన్, ఇతరులకు మనకు ఇచ్చే ఒక సంబంధ బాంధవ్యాలను, సంబంధ బాంధవ్యాలు తెంపుతుంది, సంబంధ బాంధవ్యాలు డెవలప్ చేస్తుంది ఈ ఫోన్. నువ్వు మాట్లాడే విధానం బట్టి అవతల నీతో కంటిన్యూ కావాలన్నా నీ నెంబర్ బ్లాక్ చేయాలనేది నువ్వు మాట్లాడే విధానం బట్టి ఉంటుంది. దానికి కారణం ఫోనే. అలాగే నువ్వు నువ్వు మాట్లాడే తీరుని బట్టి నీకు సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. అంటే ఫోన్ అనేది ఇతరులకు నీకున్న కనెక్షన్, కమ్యూనికేషన్, సంబంధ బాంధవ్యాలు. ఈ ఫోన్ను ఎట్టి పరిస్థితులల్లా యూరినల్స్కు, టాయిలెట్కు పట్టుకుపోకూడదు. యూరినల్స్, టాయిలెట్ అనేది అది రాహుకేతువులు. అంటే నీ సంబంధ బాంధవ్యాలు రాహుకేతు టాయిలెట్ అనేది మనం శరీరంలో ఉన్న వేస్టేజ్ అంతా విసర్జనం చేసేది, శరీరంలో ఉండే విసర్జనం చేసేది. అంటే నువ్వు ఈ ఫోన్ తీసుకుని నీ సంబంధ బాంధవ్యాలను తెగ్గొట్టుకుంటున్నావు, నీకు తెలియకుండానే ఇతరులతో నీ సంబంధ బాంధవ్యాలు డిస్టర్బ్ చేసుకుంటున్నావు. అందుగురించి ఎట్టి పరిస్థితులల్లా ఫోన్ను టాయిలెట్లకు, యూరినల్స్కి పట్టుకపోయేటప్పుడు పట్టుకపోకూడదు. సరే, ఏదో జర్నీలో ఉంటాం, ఓ ట్రైన్ జర్నీ లేకుంటే బస్ జర్నీ చేస్తాం, కొన్ని విషయాల్లో ఎగ్జామ్ చేయాల్సి వస్తుంది. మనం తోటి వాళ్ళు ఎవరన్నా, మన తోటి ఎవరన్నా ఉండేది ఉంటే కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్ ఇస్తే వాళ్ళకి ఇచ్చి మనం పోవాలి, వచ్చినాక తీసుకోవాలి. ఒకళ్ళే ప్రయాణం చేస్తున్నాం, దానికి ఎగ్జామ్షన్ లేదు. ఓ ట్రైన్లో ఉన్నాం, బస్సులో ఒకళ్ళే ప్రయాణం చేస్తున్నాం, మనం సీట్ మీద పెట్టిపోతే ఎవడో కొట్టేస్తాడు. సో అందువలన కొన్ని విషయాలల్లో మ్యాక్సిమం ఈ సెల్ ఫోన్ అనేది కాస్త మేనర్స్ అనేది డెవలప్ చేసుకుంటే ఇతరులను డిస్టర్బ్ చేయాలి. నీకు ఎంత క్లోజ్ అయినా అవతరాలు కూడా కొన్ని వర్కింగ్ అవర్స్, వాళ్ళ డ్యూటీ, వృత్తి, పని పాఠాలు ఉంటాయి. నువ్వు రాత్రి పదకొండు గంటలకు పన్నెండు గంటలకు ఫోన్ చేయడం, నీ ఇష్టం వచ్చినప్పుడు నీకు గుర్తు వచ్చినప్పుడు మాట్లాడడం, అవతల వాడు ఫోన్ ఎత్తడమే పాపం అన్నట్టు నీ అభిప్రాయాలు వాళ్ళకి చెప్పేయడం, ఇది కరెక్ట్ కాదు. ముఖ్యంగా ఫోన్ను ఎట్టి పరిస్థితులల్లో టాయిలెట్లు, యూరినల్లకు పట్టుకపోవద్దు. ఇల్లు కానీ బయట కానీ ఫంక్షన్ కానీ మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళకు, దగ్గర క్లోజ్ వాళ్ళకు, కుటుంబ సభ్యులకు కానీ తెలిసిన వాళ్ళకి ఇచ్చి పోయి మళ్ళీ రండి తీసుకోండి. సో ఇదండి సెల్ ఫోన్ గురించి నాకు తెలిసిన విషయం చెప్పాను.
మీరు దీన్ని ఏ విధంగా స్వీకరించినా అది మీ ఓన్ ఇంట్రెస్ట్. నేను అనేక రీసెర్చ్ చేసి చెప్తున్న విషయం, పాటిస్తే పాటించండి, లేకుంటే మీకే ఇష్టం. దయచేసి మన ఇష్టం ఇంకొకళ్ళకు కష్టం కాకూడదు. మన ఇష్టం అనేది ఇంకొకళ్ళకి కష్టం కాకూడదు. ఎందుకంటే నేను డైరెక్ట్ ఏమనకపోవచ్చు, తిడతాను కదా, అది నీకు కొడుతుంది. నువ్వు డిస్టర్బ్ చేస్తే అవతల వాడు నిన్ను ఊరుకుంటాడా, విసుక్కుంటాడా? ఆ విసుగు అనేది నీకు రివర్స్ అయితే నీకు కొడుతుంది, అది కంటికి కనిపించదు. ఎప్పుడో ఒకసారి దాని యొక్క రియాక్షన్ అనేది నీ మీద పడుతుంది. సో అందువలన ఫోన్ వాడేటోళ్ళు ఎవరైనా కానీ కాస్త జాగ్రత్త. పడుకునే ముందు కనీసం ఒక అరగంట అరగంట ముందు ఫోన్ ముట్టకండి. ఆ ఎలక్ట్రానిక్స్ వాటితోని వచ్చే ఆ లైటింగ్ దాంతో కండ్లే కాదు మెదడు కూడా పాడవుతుంది. మెదడు పాడైతే ఈ శరీర భాగాలు పనిచేయవు, ఉన్నా కూడా ఆ కదలిక ఉన్నా కూడా ఏం చేయవు. కనుక ఫోన్ విషయంలో always must be careful, always must be manners అనేది కంపల్సరీ. అది మీ యొక్క గౌరవాన్ని పెంచుతుంది. అధికారం ఉందాం కదా అని, లేకుంటే డబ్బులు ఉన్నాయి కదా అని, హోదా ఉందని కానీ ఇంకే విధంగా కానీ ఫోన్ను మిస్యూజ్ చేయొద్దు. అవతల వాళ్ళు నీకన్నా చిన్నవాళ్ళు కావచ్చు, వాళ్ళు ఎవరైనా కావచ్చు. సో ఫోన్ వాడేటప్పుడు కాస్త మేనర్స్ అంటే ఏంటో తెలుసుకొని ఉపయోగించుకుంటే నీ సంబంధ బాంధవ్యాలు ఎప్పుడైతే పెరుగుతాయో నీ జీవితంలో అందరు నీకు సహకరిస్తారు. అందరి జీవితాన్ని సహకరిస్తారు. ఇతరులు సహకరిస్తేనే ఇంటా బయట సహకారం ఉంటేనే మనిషికి డెవలప్మెంట్, అభివృద్ధి అంటూ ఉంటుంది. ఉంటానండి. దయచేసి నా Vedik Ways YouTube channel subscribe చేసి ఇతరులకు కూడా నా వీడియోని షేర్ చేసి ప్రోత్సహించాలని కోరుతున్నాను. శుభాకాంక్షలు.